Hey hi welcome to my channel Trendy Walks with Bhagi. పాలన్నం కొన్ని కొన్ని ప్లేసెస్ లో దీన్ని పరమాన్నం అని కూడా అంటారు. మరి మీరేమంటారో నాకు కామెంట్ చేసేయండి. ప్రాసెస్ ఏంటి అంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని బాగా కడిగేసుకొని అదే గ్లాస్ లో మూడు గ్లాసుల పాలు ఇంకా రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇంకొక గిన్నె పెట్టేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల బెల్లం తీసుకుంటున్నాను. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. దీనికి తీగ పాకం లాంటివి ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. ఇలా ఉడికిన అన్నంలో ఇలాచీ పౌడర్ ఇంకా పాలు వేసుకొని దింపేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చిక్కబడకుండా ఉంటుంది. నెక్స్ట్ దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఆల్రెడీ కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ దీనిలో యాడ్ చేసేసుకోవడమే. మళ్ళీ దీన్ని పొయ్యి మీద పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టేసుకొని అందులో గీ యాడ్ చేసుకోండి. గీ కొంచెం మంచిగానే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్ని వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత స్వీట్లో యాడ్ చేసేసుకోవడమే అనమాట. సరే, వీడియో నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.